హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సమ్మర్ అంటే గుర్తుకొచ్చే మామిడికాయ ఆవకాయ. ఆవకాయ అంటే అందరూ పెట్టుకునేదే, కానీ ఈ పద్ధతిలో ఒకసారి పెట్టి చూడండి. ఏడాది పొడుగునా మీ ఆవకాయ రంగు మారదు, ముక్క గట్టిగా ఉంటుంది, ఇంకా రుచి అయితే అద్భుతంగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్ని కేజీల ఆవకాయ అయినా సరే మీరు చాలా సునాయాసంగా పెట్టేసేయచ్చు. నేను చూపిస్తున్న ఈ మెజర్మెంట్స్ కనుక ఫాలో అయితే కేజీ అవని పది కేజీలు అవని మీరు ఈ మెజర్మెంట్స్ తోటి ఈజీగా పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఆవకాయ పెట్టుకోవడానికి పుల్లగా ఉండే కాయ తీసుకోవాలి. నేను యూజ్ చేసిన కాయ పేరు కొత్తపిల్లి కొబ్బరి. మార్కెట్లో మీకు ఆవకాయ కాయ ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి. నేనైతే ప్రతి ఏడాది కొత్తపిల్లి కొబ్బరితోటి ఆవకాయ పెడుతూ ఉంటాము. ఫస్ట్ కాయలన్నీ ఇలా నీళ్ళల్లో వేసి పైన ముచ్చు దగ్గర కట్ చేసి జీడి అంతా బాగా కడిగేసి తడి లేకుండా డ్రై క్లాత్ తోటి తుడుచుకోవాలి. ఇలా కాయలన్నీ కూడా శుభ్రం చేసుకుని మార్కెట్కి తీసుకుని వెళ్ళి ముక్కల కింద కొట్టించుకోవాలి. ఇలా కొట్టించుకున్న ముక్కల్లో ఉండే జీడే ఇంకా పైన సన్నని పొరలా ఉంటుంది, అది కూడా నైఫ్ ఆర్ స్పూన్ యూజ్ చేసి కంపల్సరీ తీసేసేయాలి. లేకపోతే ముక్క త్వరగా నల్లబడిపోతుంది. ఇలా తీసేసి డ్రై క్లాత్ తోటి మొత్తం ముక్కలన్నీ కూడా తుడుచుకుని సైడ్కి పెట్టుకోవాలి. ఇక్కడ ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలండి, పెచ్చు లేని ముక్కల్ని యూజ్ చేయకూడదు. సైడ్కి పెట్టేసుకుని పెచ్చున్న ముక్కలతోటి ఆవకాయ పెట్టుకోవాలి. ఫస్ట్ ఆవకాయ పిండి ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం కలుపుకోవటానికి వీలుగా ఉండే ఒక పెద్ద బేసన్ కానీ, ఇక్కడ నేను తీసుకున్నట్టు క్యారేజ్ కానీ తీసుకోవాలి. అందులోకి వన్ స్పూన్ మెంతులు, వన్ అండ్ హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ మెజరింగ్ కోసం నేను ఇక్కడ తవ్వ గ్లాస్ యూస్ చేశాను. ఆ గ్లాస్ తోటి త్రీ గ్లాసెస్ ఎర్రకారం, త్రీ గ్లాసెస్ ఆవపిండి వేసుకున్నాను. ఇక్కడ నేను మొత్తం మామిడికాయలు ఇరవై కాయల్ని కొట్టించుకున్నాను. మొత్తం పద్దెనిమిది గ్లాసులు, ఎయిటీన్ గ్లాసెస్ వరకు నాకు ముక్కలు వచ్చాయి. సో దానికి తగ్గట్టు మీకు మెజర్మెంట్ చూపిస్తున్నాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు వన్ గ్లాస్ ముక్కలకైతే ఎలా కలుపుకోవాలి అన్నది కూడా అర్థమవుతుంది. ఆవపిండి, ఎర్రకారం రెండు సమంగా తీసుకోవాలి. నెక్స్ట్ గ్రైండ్ చేసుకున్న కళ్ళుప్పు త్రీ గ్లాసెస్కి కొంచెం తక్కువ, అంటే టూ త్రీ ఫోర్త్ గ్లాస్ వరకు వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి, ఎక్కడ ఉండలన్నవి లేకుండాను. కలుపుకుంటే ఆవకాయ పిండి రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఆవకాయకి కావాల్సినవన్నీ కూడా ఒక దగ్గరికి తెచ్చుకుని అప్పుడు ఆవకాయ కలుపుకోవాలి. ఒక గిన్నెలోకి వన్ అండ్ హాఫ్ లీటర్ నువ్వుల నూనె ప్యాకెట్ని కూడా ఓపెన్ చేసి పెట్టుకుని ఇలా అన్నీ సిద్ధం చేసుకున్నాక పెద్ద బేసన్ తీసుకుని ఆవకాయ పిండి వన్ గ్లాస్కి హాఫ్ గ్లాస్ కంటే తక్కువ నువ్వుల నూనెను మధ్య మధ్యలో వేసి కలుపుకుంటూ పిండిని కలుపుకుని మొత్తం ఆ నూనె అంతా ఒకేసారి వేసి కలిపేసుకోకూడదండి. ఇలా ఆఖరిన పైన వేసుకోవడానికి కూడా కొంచెం నూనె అన్నది ఉంచుకోవాలి. ఇలా పిండి కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండి జాడీలోకి వేసుకోవాలి. జాడీలోకి ఫస్ట్ కొద్దిగా వేశాక టూ గ్లాసెస్ మామిడికాయ ముక్కల్ని వేసుకుని పిండిలోని కలుపుకోవాలి. టూ గ్లాసెస్ కూడా ఫ్లాట్గా వేసుకోవాలండి. గ్లాస్కి మరీ పై వరకు కాకుండా ఫ్లాట్గా వేసుకుంటే మనకి ఓట కరెక్ట్గా వస్తుంది, ముక్కలు కూడా కరెక్ట్గా ఉంటాయి. నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కదా, అందుకని కొంచెం కొంచెంగా ముక్కల్ని తీసుకుని కలుపుకుంటూ జాడీలోకి వేసుకుంటున్నాను. నా దగ్గర అంత పెద్ద బేసిన్ అని లేదని చెప్పి. ఆవకాయ రేషియో గుర్తుంది కదండి. వన్ గ్లాస్ ఆవకాయ పిండికి హాఫ్ గ్లాస్ కంటే తక్కువ నువ్వుల నూనె, టూ గ్లాసెస్ ఆవకాయ ముక్కలు ఫ్లాట్గా వేసుకోవాలి. పై వరకు కాకుండా ఫ్లాట్గా వేసుకోవాలి. ఇలా మొత్తం ముక్కలన్నీ కలిపేసుకున్న తర్వాత హ్యాండ్ తోటి కిందకి టైట్గా ప్రెస్ చేసి పైన మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి మూత పెట్టేసి త్రీ డేస్ పాటు కదపకుండా సైడ్కి పెట్టుకోవాలి. మూత పెడుతున్న క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. మూడవ రోజు త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లిపాయలకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి టూ అవర్స్ పాటు ఎండలో పెడితే పీల్స్ త్వరగా వస్తాయి. ఆ వెల్లుల్లిపాయలకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అని కొలత ఏమీ కాదండి. మనకి వెల్లుల్లిపాయ ఫ్లేవర్ నచ్చుతుంది అంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఊరిన వెల్లుల్లిపాయ, ఆవకాయలో ఊరిన వెల్లుల్లిపాయలు చాలా బాగుంటాయి. ఇలా మూడవ రోజు ఆవకాయ జాడీని బయటికి తీసుకుని మళ్ళీ ఒకసారి తిరక్కలుపు కలిపి ఈ వెల్లుల్లిపాయలను కూడా అందులో వేసి పైనుంచి కింద వరకు అంతా కూడా చేత్తోటి బాగా కలిపేసి మళ్ళీ కిందకి టైట్గా ప్రెస్ చేసేసి అందులోకి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నప్పుడు చూసుకోవాలి, హాఫ్ ఇంచ్ మునిగే వరకు వేసుకోవాలి. ఈ ముక్కలన్నీ హాఫ్ ఇంచ్ మునగాలి, అప్పుడే ఆయిల్ మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఆయిల్ వేసుకుని మూత పెట్టి కదపకుండా మళ్ళీ ఒక రోజు పాటు ఉంచాలి. నాలుగవ రోజు ఆవకాయ కరెక్ట్గా ఊరిపోతుంది. ఇలా ఊరిన ఆవకాయని ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కి సరిపడాది గ్లాస్ జార్లోకి తీసుకుని యూస్ చేసుకుంటూ ఉండాలి. మిగతాది సైడ్కి పెట్టుకోవాలి. అప్పుడే ఆవకాయ ఏడాది పాటు కూడా రంగు మారకుండా ముక్క గట్టిగా ఫ్రెష్గా ఉంటుంది. అంతేనండి, టేస్టీ టేస్టీగా ఏడాది పాటు నిల్వ ఉండే ఆవకాయ రెడీ అయింది కదా. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఖచ్చితంగా మీకైతే సూపర్గా మంచి టేస్టీ ఆవకాయ తింటారు. Thank you.